Subscribe to our channel and press the bell icon for the latest updates.
ఎందుకంటే ఎలక్షన్ దగ్గరకు వచ్చినప్పటికీ మన మనోస్థైర్యం దెబ్బతీయడం కోసం వైఎస్ఆర్సీపీ చేస్తున్నటువంటి కానీ ఇటు తెలుగుదేశం పార్టీ ఎల్లో మీడియా చేస్తున్నటువంటిది కానీ ముందు మన జన సైనికులు తెలియాలి. తెలిస్తే మనం చేసే అటాక్ రేపు elections లో మనల్ని ధీటుగా నిలబెట్టేలా చేస్తుంది. వైఎస్ జగన్మోహన్ రెడ్డిని మాత్రమే Pawan Kalyan గారు ఎందుకు విమర్శిస్తున్నారు? వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు చేసినటువంటి అరాచకాలు ఏంటి? అసలు ఈ రాష్ట్ర ప్రభుత్వంలో మన ముఖ్యమంత్రి గారు, రాష్ట్ర ప్రభుత్వం తెలుగుదేశం పార్టీ పరిపాలించింది ఈ 5 సంవత్సరాల నుంచి. ఈ 5 సంవత్సరాల నుంచి తెలుగుదేశం పార్టీ పరిపాలిస్తే మనం Pawan Kalyan గారు తెలుగుదేశం పార్టీతో పాటు సమానంగా వైఎస్ జగన్మోహన్ రెడ్డిని కూడా ఎందుకు విమర్శిస్తున్నారు? ఒక ప్రతిపక్ష నాయకుడి కింద ఉన్న వ్యక్తిని, అధికార పక్షంలో ఉన్న పార్టీ కంటే కూడా ప్రతిపక్షంలో ఉన్న పార్టీని మాత్రం ఎందుకు ఎక్కువగా విమర్శిస్తున్నారు అనేటువంటిది ప్రధాన ప్రశ్న అందరి దగ్గర నుంచి. వాటినే వైఎస్ఆర్సీపీ పార్టీ అనుమానాలు రేకెత్తించే విధంగా ప్రచారం చేస్తూ మనకి తెలుగుదేశం పార్టీకి ఏదో లాలూచీ రాజకీయం నడుస్తున్నట్లుగా వాళ్ళు సృష్టిస్తున్నారు. ఇక్కడ జగన్మోహన్ రెడ్డిని ప్రత్యేకంగా Pawan Kalyan గారు తెలుగుదేశం పార్టీతో పాటు tdp తో పాటు సమానంగా వైఎస్ఆర్సీపీ పార్టీని కూడా విమర్శించడం గల కారణాలు మనం అందరూ కూడా తెలుసుకోవాలండి. దానికి గల కారణాలు ఏంటంటే, ఈ తెలుగుదేశం పార్టీ ఈ 5 సంవత్సరాల్లో అవినీతి కార్యక్రమాలకు పాల్పడి ప్రజల నమ్మకాన్ని కోల్పోతే, వైఎస్ఆర్సీపీ పార్టీ చేసింది ఏంటంటే తెలుగుదేశంతో పార్టీతో పాటు సమానంగా వచ్చే 5 సంవత్సరాల్లో తానే సీఎం కావాలి, తానే అధికారంలోకి రావాలి అంటూ ఈ 5 సంవత్సరాల్లో జగన్మోహన్ రెడ్డి గారు చాలా అరాచకాలు సృష్టించారు. ఆ అరాచకాలని చాలా తెలివితేటలుగా తన రాయలసీమ ఫ్యాక్షనిస్ట్ మార్కు పడకుండా ఒక రకమైనటువంటి గ్లోబల్ ప్రచారాలు చేస్తూ, మానసిక దాడులు చేస్తూ చాలా వికృతమైనటువంటి రాజకీయానికి జగన్మోహన్ రెడ్డి గారు తెరదీశారు. అందులో ముఖ్యంగా కులాల మధ్య గొడవలు పెట్టడం, ప్రభుత్వం ఇచ్చినటువంటి హామీలను కోసం ప్రభుత్వంపై కులాల వారీగా రెచ్చగొట్టడం, అదేవిధంగా సోషల్ మీడియా ద్వారా, అదేవిధంగా ఎల్లో మీడియాకి ఫీడింగ్ ఇస్తూ వాళ్ళు కొంతమంది పెయిడ్ ఆర్టిస్టుల ద్వారా Pawan Kalyan గారిని టార్గెట్ చేయడం. ఇలా అతను చేసింది ఏంటంటే, ఎవరైతే నన్ను అధికారానికి దూరం చేశారో చంద్రబాబు నాయుడు, Pawan Kalyan, బీజేపీ ఈ ముగ్గురి కలయిక నన్ను అధికారానికి దూరం చేసింది, అధికారానికి రాకుండా దూరం చేసింది. కాబట్టి అతను ఈ 5 సంవత్సరాలు చేసింది ఏంటంటే, బీజేపీ ఇటు Pawan Kalyan ఇటు చంద్రబాబు నాయుడు ముందు విడిపోవాలి. దానికోసం ప్రతిదీ అతను చేసిన ప్రతిదీ ప్రతిపక్ష నాయకుడి కింద ఉండి ప్రజా సమస్యల పేరిట రాష్ట్ర ప్రయోజనాల పేరిట అతను చేసినటువంటి ప్రతి ఉద్యమం వెనక తాను సీఎం కావాలి అనేటువంటిదే ఎజెండా తప్ప ఎక్కడా ప్రజా సమస్యలకు పరిష్కారం చూపకపోగా ప్రజలు ఇబ్బంది పడేలా, ప్రభుత్వ పరిపాలన సాగనివ్వకుండా రాష్ట్రంలో విద్వేషాలు రెచ్చగొట్టేలాగా జగన్మోహన్ రెడ్డి చేశారు. అంటే ఒక ప్రతిపక్ష నాయకుడి కింద ప్రజా సమస్యలు తీర్చాల్సింది పోయి ఈ 5 సంవత్సరాల్లో అతను చేసినటువంటి అరాచకాలు చాలా ఉన్నాయి. అవి 1 by 1 చెప్తానండి. అందుచేత జగన్మోహన్ రెడ్డి లాంటి వ్యక్తి రేపొద్దున ముఖ్యమంత్రి కావడానికి అర్హుడు కాదు, చంద్రబాబు నాయుడుతో పాటుగా. చంద్రబాబు నాయుడు కాదు, జగన్మోహన్ రెడ్డి కాదు. దానికి జగన్మోహన్ రెడ్డి తీసిన మొదటి అస్త్రం ఏంటంటే, ఒక సంవత్సరంన్నర 2 సంవత్సరాలు గడిచిన వెంటనే, ప్రభుత్వం ఏర్పడిన వెంటనే అతను తీసిన మొదటి అస్త్రం కాపు ఉద్యమం. దయచేసి లైవ్ చూస్తున్న వాళ్ళందరూ షేర్ చేయండి సార్ ప్లీజ్. అతను తీసినటువంటి మొదటి అస్త్రం కాపు రిజర్వేషన్ ఉద్యమం. కాపు రిజర్వేషన్ ఇవ్వాలి అనేటువంటి ఉద్యమానికి ముద్రగడ పద్మనాభం గారు ముఖ్యమంత్రి గారికి లేఖ రాస్తే దాన్ని జగన్మోహన్ రెడ్డి గారు తమ శ్రేణుల ద్వారా ఆ ఉద్యమాన్ని ఉద్రిక్తపరచడానికి ప్రయత్నం చేశారు. తూర్పుగోదావరి జిల్లాలో ఉన్నటువంటి వైఎస్ఆర్సీపీ పార్టీ క్యాడర్ అంతా కూడా ముద్రగడ పద్మనాభం గారి ఇంటి దగ్గరే ఉండేది. అదేవిధంగా రాయలసీమ నుంచి కరుణాకర్ రెడ్డి గారు, ఆ పార్టీ యొక్క పెద్ద నాయకులు అందరూ కూడా వచ్చి ముద్రగడ పద్మనాభం గారిని కలిసి సంఘీభావం తెలియజేయడం, తునిలో జరిగినటువంటి మీటింగ్కి కెమెరా షూట్ చేయడానికి మొత్తం అంతా షూటింగ్ చేసి కాపులు భావోద్వేగాలు రెచ్చగొట్టడానికి డ్రోన్ కెమెరాల ద్వారా షూట్ చేయించడం, అదేవిధంగా కాపులను రెచ్చగొట్టి రోడ్ల మీదకి లాగి విధ్వంసం సృష్టించి, రిజర్వేషన్ పేరిట విధ్వంసం సృష్టించి అన్ని పార్టీలకు పక్కన ఉన్నటువంటి కులాలకు కాపుల మీద ద్వేషం రావాలి. ఈ కాపులు గత సంవత్సరం గత ప్రభుత్వంలో తెలుగుదేశం పార్టీకి పవన్ కళ్యాణ్కి అండగా నిలబడ్డారు. వీళ్ళను ముందుగా ఆ ఓటు బ్యాంక్ని అక్కడ నుంచి ఒక భావోద్వేగంతో వేరు చేయాలి అని ముందు విధ్వంసకరమైనటువంటి కాపు రిజర్వేషన్ పోరాటానికి జెన్యూన్గా ముద్రగడ పద్మనాభం గారు జెన్యూన్గా కాపు రిజర్వేషన్ పోరాటం టాపిక్ తెచ్చుకుంటే దాంట్లో జగన్మోహన్ రెడ్డి ప్రతిపక్ష పాత్ర పేరుతో ఒక ప్రతిపక్ష నాయకుడిగా నా మద్దతు కూడా ఉంటుంది అనేటువంటి పాత్రతో సాక్షి మీడియాలో కవర్ చేస్తూ దాన్ని హైప్ క్రియేట్ చేసి చంద్రబాబు నాయుడు మీద ఒత్తిడి తెచ్చే ప్రయత్నం చేసి చివరికి అతను చేసింది ఏంటంటే తునిలో రైల్వే ఘటన విధ్వంసం చేయడానికి ఈ రాయలసీమ ఫ్యాక్షనిస్ట్ జగన్మోహన్ రెడ్డే కారణం. జగన్మోహన్ రెడ్డే కారణం. దేనికంటే ప్రభుత్వంలో ఉన్నటువంటి తెలుగుదేశం ప్రభుత్వం ఆ పని చేయదు. ఉద్యమకారుడైనటువంటి ముద్రగడ పద్మనాభం గారు ఆ పని చేయడం ద్వారా ఉద్యమాన్ని నీరుగార్చేటువంటి పని ముద్రగడ పద్మనాభం గారు చెయ్యరు. కాబట్టి ఈ రాష్ట్రంలో విధ్వంసాలు రెచ్చగొట్టాలి, కాపులను ప్రభుత్వం నుంచి దూరం చేయాలి, Pawan Kalyan నుంచి దూరం చేయాలి, తద్వారా ఆ సామాజిక వర్గం ముందును పక్కన పెట్టాలి. అతని పని పూర్తయిన తర్వాత ఆ సామాజిక వర్గం రేపొద్దున Pawan Kalyan చెంత చేరతాదో, ముద్రగడ పద్మనాభం కొత్తగా పార్టీ పెడతాడో, దానివలన వారు ఎటువైపు వెళ్తే అటు ఇతర సామాజిక వర్గాలు రాకుండా వారిని మిగతా సామాజిక వర్గాలకు ద్వేషం కలిగించే విధంగా తునిలో హింసాయుతమైనటువంటి హింసని జగన్మోహన్ రెడ్డి పాల్పడ్డాడు. ఆ కారణం చేతే Pawan Kalyan గారు అతని ప్రభుత్వం వచ్చినా, అతను ఇంకా అధికారంలో ఉన్నా, అతని ఫ్యాక్షనిస్టులు, అతని మనుషులు ఇక్కడికొచ్చి విధ్వంసాలు సృష్టిస్తారు అనేటువంటి స్టేట్మెంట్ ఇవ్వడానికి కారణం అదే. ఎందుకంటే వైజాగ్లో విజయమ్మ గారు నిలబడ్డప్పుడు కూడా కుటుంబానికి ఆ రోజుల్లో 10,000 రూపాయలు, ఒక్కొక్క కుటుంబానికి 15,000 రూపాయలు ఇచ్చిన వైజాగ్ ప్రజలు గజగజలాడిపోయి ఓడించడం గల కారణం ఏంటంటే అదే కారణం. అదేవిధంగా ఆ రకంగా కాపు ఉద్యమంకి అతను మద్దతు పేరుతో రెచ్చగొట్టి అన్నీ చేసి చివరికి ఆయన ఏం చేశారండి? పోనీ దాని సమస్య పరిష్కారానికి ఏమైనా ప్రయత్నం చేశారా? అతను శుభ్రంగా ఆ ఉద్యమాన్ని వాడుకుని తెలుగుదేశం పార్టీ నుంచి ఈ సామాజిక వర్గాన్ని దూరం చేసి Pawan Kalyan గారు మీద కూడా ఒత్తిడి తెచ్చేలా చేసిన తర్వాత Pawan Kalyan గారు కూడా స్పందించలేదని చెప్పి Pawan Kalyan గారు కూడా వ్యతిరేక భావం కలిగించేలా చేసి కాపు సామాజిక వర్గంలో ఉన్నటువంటి కొద్ది మందిని అతని పార్టీ వైపు ఆకర్షింప చేసుకుని చివరికి అతను ఏం చేశాడు? Pawan Kalyan గారు రోజు రోజుకి పుంజుకోవడం, అతని చిత్తశుద్ధి చూసి అందరూ అతనికి ఆకర్షితులు అవడంతో ఈ సామాజిక వర్గంతో నాకు పని లేదు అని చెప్పి జగ్గంపేటలో మిగతా సామాజిక వర్గాల్ని ఆకర్షించడం కోసం నేను కాపులకి రిజర్వేషన్లు ఇవ్వలేను, అందరూ దొంగ హామీలు ఇచ్చారు, నేను మట్టికి దొంగ హామీ ఇవ్వను అన్నాడు. మరి ఆ రోజే నువ్వు ఇది దొంగ హామీ, జరగని పని, చంద్రబాబు నాయుడు మిమ్మల్ని మోసం చేస్తున్నాడని చెప్పొచ్చు కదా. ఎందుకు ఆ ఉద్యమాన్ని మీరు రెచ్చగొట్టాలి? ఎందుకు ఆ ఉద్యమానికి మీరు మద్దతు ఇవ్వాలి? ఎందుకు తునిలో రైలు తగలబెట్టి మీరు ప్రభుత్వాన్ని విధ్వంసపరిచి తదుపరి సీఎం అవ్వాల్సిన వ్యక్తి వైఎస్ జగన్మోహన్ రెడ్డి అనే విధంగా ఒక దెబ్బకి రెండు పిట్టల మాదిరిగా చంద్రబాబు నాయుడు పవన్ కళ్యాణ్ని మీరు ఎందుకు టార్గెట్ చేశారు? అంటే చంద్రబాబు నాయుడు పవన్ కళ్యాణ్ని మీ అధికారం కోసం, మీరు నెక్స్ట్ సీఎం అవడం కోసం రాష్ట్ర ప్రజల భావోద్వేగాలు, కులాల మధ్య విధ్వంసాలు రెచ్చగొడుతూ మీరు చేయొచ్చు. కానీ మీరు చేసినటువంటి వెధవ పనుల్ని, మీరు చేసినటువంటి వికృత రాజకీయాన్ని వేలు పెట్టి చూపిస్తే మాత్రం చంద్రబాబు నాయుడు Pawan Kalyan ఒకటైపోతారా జగన్మోహన్ రెడ్డి గారు? చెప్పండి. మీరు ఇంకోటి ఏం చేశారు? కాపు రిజర్వేషన్ ఉద్యమం ఆ విధంగా హింసాయుతంగా అయిన తర్వాత చంద్రబాబు నాయుడు ఒక మెట్టు దిగి ప్రభుత్వం ఏదో కార్పొరేషన్ పెట్టి తర్వాత రిజర్వేషన్కి అసెంబ్లీలో తీర్మానం చేస్తే మీరు అసెంబ్లీలో దానికి మద్దతు ఇవ్వడం మానేసి మీ పార్టీలో ఉద్యమం జరుగుతున్నంతసేపు మీ పార్టీలో ఉన్న కాపు నాయకుల్ని ముద్రగడ పద్మనాభం ఇంటికి పంపించారు. ఉద్యమం చంద్రబాబు నాయుడు ప్రభుత్వం అసెంబ్లీలో బిల్లు పెట్టిన తర్వాత మీరేం చేశారు? మీ పార్టీలో ఉన్న బీసీ నాయకులతో కోర్టుల్లో కేసులు వేయించారు, ఆ నియోజకవర్గాల్లో వ్యతిరేకతతో కూడినటువంటి ధర్నాలు చేయించారు. అంటే మీరు సీఎం అవడానికి రాజకీయం చేస్తారు తప్ప ఒక సామాజిక వర్గం కావచ్చు లేదా రాష్ట్ర ప్రజల యొక్క సమస్యలు తీర్చడానికి మీరు ప్రయత్నించరు. ఆ రాష్ట్రంలో ఉన్నటువంటి ఆ సమస్య అలాగే ఉండాలి, దాన్ని మరింత జటిలం చేయాలి, దాన్ని విధ్వంసకర రూపంలోకి తీసుకెళ్ళాలి, ప్రభుత్వాన్ని ఇరికిరి పెట్టాలి, మీరు సీఎం అవ్వాలి, మీరు సీఎం అవ్వాలి. ఇక్కడే Pawan Kalyan గారు చేసిన పని ఏంటంటే అధికార పక్షాన్ని ప్రశ్నిస్తూనే ప్రతిపక్షం చేయలేనటువంటి పనులని ఒకదాని తర్వాత ఒకటి, ఒకదాని తర్వాత ఒకటి ఆయన శక్తి మేరకు, ఆయనకి చట్టసభల్లో బలం లేకపోయినా కూడా ఆయన ఆ సమస్యలను హైలైట్ చేసుకుంటూ చేసుకుంటూ వెళ్ళాడు. ఆయన ఏ సమస్యలు చేశాడనేది మీకు ప్రత్యేకంగా చెప్పక్కర్లేదు. వైద్యం, ఉద్దానం, విద్య, Fatima college students, Nagarjuna college university students, ఇంకా గుంటూరులో ఉన్నటువంటి మరొక యూనివర్సిటీకి సంబంధించినటువంటి విద్యార్థులు, అగ్రికల్చర్ విద్యార్థులకు సంబంధించి అంటే విద్య, వైద్యం, అదేవిధంగా రైతులకు సంబంధించి ఉండవెల్లి భూములు లాక్కున్నప్పుడు మీరు అక్కడ అమరావతికి సంబంధించి కోర్టులో కేసులు వేయించడానికి, రైతులను రెచ్చగొట్టడానికి చూశారు తప్ప అక్కడ రైతుల పరిష్కారానికి మీరు పూనుకోలేదు. కానీ Pawan Kalyan గారు స్వయంగా వెళ్ళి అక్కడ ఆ రైతులు ఎవరైతే భూములు ఇవ్వడానికి ఇష్టపడట్లేదో ఆ భూములని ఎట్టి పరిస్థితుల్లోని ప్రభుత్వం తీసుకోకుండా ఆపగలిగారు. అంటే ఒక ప్రతిపక్ష నాయకుడిగా నువ్వు సమస్యను తీసుకోవడం, దాన్ని జటిలం చేయడం, దాన్ని విధ్వంసకర రూపంలో తీసుకెళ్తూ ఉంటే Pawan Kalyan గారు పరిష్కార మార్గంలో చూపిస్తూ నీ యొక్క చేతగనాని తనాన్ని కూడా ఎండగడుతూ ఇటువంటి ప్రతిపక్ష నాయకుడు రేపొద్దున అధికారంలో రావాలని చెప్పి ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఎలా ఉన్నాడంటే అధికారంలోకి వచ్చిన తర్వాత తన అధికారం నిలబెట్టుకోవడం కోసం మరొక పార్టీ ఉండకూడదు అని చెప్పి ఎన్ని విధ్వంసాలకు పాల్పడతాడో ఇటువంటి వాడు మరీ దుర్మార్గుడు. tdp అవినీతి ప్రభుత్వం, వైఎస్ఆర్సీపీ అవినీతి ప్లస్ అరాచకంతో కూడినటువంటి మనిషి పార్టీ, దీనిని బలపరచకండి. ఇటు వైఎస్ఆర్సీపీ ఇటు tdp ని రెండింటిని సమానంగా Pawan Kalyan గారు విమర్శించడానికి కారణం అదే. ఇంకొకటి, వైఎస్ఆర్సీపీ పార్టీ రాజకీయంగా కూడా Pawan Kalyan గారు సీరియస్గా తీసుకోవడానికి గల కారణం ఏంటంటే ఈ యొక్క Pawan Kalyan అనేటువంటి మూడో ప్రత్యామ్నాయం ఎదిగి ప్రభుత్వం యొక్క వ్యతిరేక ఓట్లంతా తీసుకుని అతను ఎక్కడే ప్రభుత్వం ఏర్పాటు చేస్తాడనేటువంటి భయంతో మీరు ఒక పక్క ప్రభుత్వాన్ని ఇరుకురు పెట్టేటువంటి విధ్వంస కార్యక్రమాలు చేస్తూ Pawan Kalyan గారి మీద మొట్టమొదటిగా కత్తి మహేష్ అనేటువంటి వ్యక్తిని ప్రవేశపెట్టారు. సరే, అదేదో న్యాచురల్గా జరిగింది, ఫ్యాన్స్తో గొడవలైన ఒక ఎత్తుకెళ్ళింది అని అనుకుంటే మీరు కత్తి మహేష్కి వెనక నుంచి ఫీడింగ్ ఇచ్చారనేది ఎక్కడ ప్రూవ్ అయిందంటే శ్రీరెడ్డి అనే వ్యక్తి ఎంటర్ అయిన తర్వాత దానిలో రామ్ గోపాల్ వర్మ అనేటువంటి వ్యక్తి వచ్చిన తర్వాత రామ్ గోపాల్ వర్మ అనేటువంటి వ్యక్తి ఆమెను రెచ్చగొట్టడం తర్వాత ఆ ప్రూఫ్స్ దొరికిన తర్వాత రామ్ గోపాల్ వర్మ క్షమాపణ చెప్పడం, Pawan Kalyan గారు గట్టిగా ఇవ్వడంతో మీడియా మొత్తం సైడ్ అయిపోయిన తర్వాత మళ్ళీ మీరు రామ్ గోపాల్ వర్మతో లక్ష్మీస్ ఎన్టీఆర్ అనేటువంటి సినిమా మీ బావగారు అనిల్ కుమార్ గారితో ప్రారంభించిన తర్వాత మీరు మొత్తం అన్ని అనుమానాలకు ఊతమిస్తూ అన్ని అనుమానాలను నిరూపిస్తూ మీరు చివరికి మీరు చేసినటువంటి కుట్రలకు సాక్ష్యాలు మీరే ఇచ్చారు జగన్మోహన్ రెడ్డి గారు. అంతేకాదు, అక్కడితో మీరు ఆగకుండా ఈరోజు ఆ ఒక్క అంశం అన్ని ఆయుధాలు అయిపోయి Pawan Kalyan ఛేదించుకుంటూ వచ్చారు. ప్రజలు ఇటువంటి విమర్శలు, కుయుక్తుల్ని, కత్తి మహేష్ని, శ్రీరెడ్డిని, రాంగోపాల్ వర్మని పూర్తిగా చెత్తబుట్టలో వేసి మీడియా మీద కూడా క్రెడిబిలిటీ పోయినటువంటి సందర్భంలో మీరు ఎంచుకున్నటువంటి ఆఖరి అస్త్రం చంద్రబాబు నాయుడు మీద కేసీఆర్కు ఉన్నటువంటి ద్వేషాన్ని అడ్డుగా పెట్టుకుని మళ్ళీ కేసీఆర్ చెంతన చేరారు. కేసీఆర్తో లాలూచీ పట్టారు, రాష్ట్ర ప్రయోజనాలను లాలూచీ పెట్టారు, రాష్ట్ర ఆత్మాభిమానాన్ని తీసుకెళ్లి కేసీఆర్ పాదాల చెంత పెట్టి మీరు కేసీఆర్ ఒక డిగ్నిటీ పొలిటీషియన్గా అతను ఉంటూ అతనికి ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు మీద ఉన్నటువంటి ద్వేషాన్ని మీ రూపంలో తీర్చుకుంటూ మీకున్నటువంటి రాజకీయ ద్వేషాల్ని రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజాస్వామ్యబద్ధంగా పోటీ చేద్దామనుకున్నటువంటి రాజకీయ నాయకులు, పారిశ్రామికవేత్తలు, హైదరాబాద్లో ఆస్తులు ఉన్నటువంటి బడా ఆంధ్ర పెద్దలను బ్లాక్మెయిలింగ్ చేయిస్తూ, బెదిరింపులకు గురి చేస్తూ, భయపెడుతూ వైఎస్ఆర్సీపీ పార్టీకి మద్దతు తీసుకుంటూ తెలుగుదేశం పార్టీని ఇరుగున పెడుతూ Pawan Kalyan పార్టీలో చేరినటువంటి వ్యక్తుల్ని కేసీఆర్ ద్వారా బెదిరించి మీరు వెనక్కి తీసుకోలేదా జగన్మోహన్ రెడ్డి గారు? లేదా వారు వెనక్కి వెళ్ళిపోయేలా చేయలేదా? ఎక్కడైనా ఉందా ఇడ్డూరం? బీఫారం తీసుకున్న తర్వాత గేదెల ప్రసాద్ వైజాగ్ ఎంపీ అభ్యర్థి janasena అభ్యర్థిని మీరేం చేశారు? కేసీఆర్తో బెదిరింపజేశారు. అదేవిధంగా భీమవరంలో ఉన్నటువంటి విష్ణు కాలేజీల అధినేత బివి రాజు గారు janasena పార్టీలో చేరితే ఆయనని హైదరాబాదులో మెదక్ జిల్లాలో ఉన్నటువంటి విష్ణు సంస్థల మీద దాడులు చేయిస్తాం, వాటి మనుగడను ప్రశ్నార్థకంగా తయారు చేస్తాం అని కేసీఆర్ గారితో మీరు బెదిరించిన తర్వాత అతను janasena పార్టీలో పదవి తీసుకున్నటువంటి 3 రోజులకే అతను నేను janasena పార్టీలో సలహాదారును మాత్రమే, నాకు ఈ పార్టీకి సంబంధం లేదనేటువంటి స్టేట్మెంట్ వచ్చిందంటే అంత పెద్ద వ్యక్తి 3 రోజులలో మారిపోయాడంటే ఏ బెదిరింపులు ఉన్నాయో మేము ఊహించలేమా జగన్మోహన్ రెడ్డి గారు, మీరు చెప్పండి. అదేవిధంగా ఎంఐఎం అధినేత ద్వారా ఇక్కడికి వచ్చి ముస్లిం ఓట్లు పడదామని, అదేవిధంగా కేసీఆర్ గారి ప్రభుత్వం ద్వారా ఉన్నటువంటి పెద్దల ద్వారా వెలమల ఓట్లు పడదామని, తలసాని శ్రీనివాస్ యాదవ్ గారి ద్వారా ఇక్కడ యాదవుల ఓట్లు పడదామని, ఇలా మీరు రకరకాలైనటువంటి సమీకరణాలు చేసేటువంటి ప్రయత్నం చేశారు. కానీ చంద్రబాబు నాయుడు కేసీఆర్కి ఇచ్చినటువంటి గిఫ్ట్లా కేసీఆర్ చంద్రబాబు నాయుడికి రిటర్న్ గిఫ్ట్ ఇచ్చేస్తాడేమో, ఆంధ్రాలో సెంటిమెంట్ పండుతాదేమో, ఆంధ్రాలో సానుభూతి పెరుగుతాదేమో, తెలంగాణలో కేసీఆర్ మీద ఉన్నటువంటి వ్యతిరేకతతో మళ్ళీ నీకెవడో ఓట్లేడేమో అన్న భయంతో నువ్వు మళ్ళీ కోల్డ్ వార్ స్టార్ట్ చేసావు. మళ్ళీ కత్తి మహేష్, శ్రీరెడ్డి లాంటి వారిని మళ్ళీ సెకండ్ పార్ట్ లేవనెత్తావు. కేసీఆర్ అండాదండాతో సినిమాలో ఉన్నటువంటి ఆర్టిస్టులు పాపం బిక్కు బిక్కుమని బతుకుతూ ఉంటారు ఆ బంజారా హిల్స్, జూబ్లీ హిల్స్ లో. వాళ్ళకి ఎప్పుడు చూసినా జీవితాలన్నీ వివాదాస్పదమే. ఏదో ఉంటది, పబ్బలకి వెళ్తారు, డ్రంక్ అండ్ డ్రైవ్ లో దొరుకుతూ ఉంటారు, వాళ్ళకి మీద డ్రగ్ కేసులు ఉంటాయి, లేకపోతే సినిమా ఆర్టిస్టులు కాబట్టి వాళ్ళకు ఉన్నటువంటి లేడీస్ ఎఫ్ఐఆర్స్ కావచ్చు, ఇంకోటి కావచ్చు, ఇంకోటి కావచ్చు, వెనకాల బోలన్నటువంటి బ్లాక్ మెయిలింగ్ విషయాలు ఉంటాయి. అన్నిటినీ డేటాను పట్టుకుని అక్కడ సినిమా పరిశ్రమలో ఉన్నటువంటి మీ సానుభూతి పరులు, వైఎస్ఆర్సీపీ సానుభూతులు ఇచ్చినటువంటి డేటాతో మీరు ఈరోజు అక్కడ ఉన్నటువంటి సినిమా ఆర్టిస్టుని కానీ అక్కడ ఉన్నటువంటి సెలబ్రిటీస్ని కానీ మీరు బెదిరింపులకు గురి చేసి ఇవాళ Pawan Kalyan గారిని వేనోళ్ళ నోటితో 1000 సార్లు పొగిడినటువంటి వ్యక్తుల చేత కూడా మీరు ఇవాళ విమర్శలు చేయిస్తున్నారంటే మరొక పార్ట్ 2కి తెరలేపుతున్నారు జగన్మోహన్ రెడ్డి గారు. అంటే ఈరోజు తెలంగాణ ప్రభుత్వం Pawan Kalyan గారు బాగా పనిచేస్తుందన్నారు కదా, మరి ఈరోజు ఎందుకు కేసీఆర్ని విమర్శిస్తున్నారంటే వాళ్ళ రాష్ట్రాన్ని వాళ్ళు చక్కగా పరిపాలించుకుంటున్నారు, వాళ్ళ రాష్ట్రాన్ని వాళ్ళు శుభ్రంగా చూసుకుంటున్నారు, వాళ్ళ రాష్ట్రానికి మన రాష్ట్రానికి రావాల్సినటువంటి ఏ లెక్కలు ఈ రోజు వరకు తేల్చలేదు. ఆ విధంగా కేసీఆర్ చక్కగా సక్సెస్ అయ్యాడు. అక్కడ రైతులకు కూడా అన్ని రకాలుగా బాధ్యుడు. అతని పరిపాలన బాగుందని Pawan Kalyan గారు చెప్పారు. నీకు అన్నీ బాగున్నాయి, నా రాష్ట్రంలోకి వచ్చి వేలు పెడితే నేను ఊరుకుంటానా అని జగన్మోహన్ అని కేసీఆర్ గారు చంద్రబాబు నాయుడు గారిని ప్రశ్నించినట్టుగానే ఈ రోజు Pawan Kalyan గారు కూడా నీ రాష్ట్రం బాగుంది, నీ రాష్ట్రంలో పరిపాలన బాగుంది, నువ్వు చక్కగా చేస్తున్నావు, నువ్వు ఆదరణ పొందావు అని చెప్తూనే నా రాష్ట్రంలో విధ్వంసాలు సృష్టించవద్దు, మీ రాజకీయ నాయకుల మధ్య ఉన్నటువంటి విధ్వంసాలని ప్రజలకు అంటకట్టొద్దు. ఇప్పటికీ తెలంగాణలో టీఆర్ఎస్ ప్రభుత్వం ఉండడం వల్ల పారిశ్రామికవేత్తలు, చిన్న చిన్న వ్యాపారస్తులు, అక్కడ చిన్న చిన్న దాడులు జరుగుతున్నా వాళ్ళ మీద విధ్వంసాలు జరుగుతున్నటువంటి కూడా చెప్పుకోలేనటువంటి పరిస్థితిలో ఉన్నారు. ఖచ్చితంగా ఈరోజు తెలంగాణలో ఉన్నటువంటి సినీ పరిశ్రమలు, సినీ పెద్దలు, సెలబ్రిటీస్ స్పందించాల్సిన అవసరం ఏముందండి? Pawan Kalyan గారు దాడి చేసింది తెలంగాణ నాయకుల మీద, కేసీఆర్ గారి మీద, తెలంగాణ ప్రభుత్వం మీద. తెలంగాణ ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి వెనకాల ఉన్నది అని చెప్పారు. మరి అలా ఉన్నప్పుడు తెలంగాణ కేసీఆర్ పార్టీకి కేసీఆర్ గారి వాయిస్ అద్భుతంగా ఉంటుంది, కేటీఆర్ గారి వాయిస్ అద్భుతంగా ఉంటుంది, కవిత గారు అద్భుతంగా ప్రసంగిస్తారు, బోలెంత మంది టీఆర్ఎస్ నాయకులు ఉన్నారు. వాళ్ళంతా Pawan Kalyan తిట్టడం మానేసి సినిమా పరిశ్రమ నుంచి ఎందుకు విమర్శలు చేస్తున్నారు? ఎందుకంటే ఒక్కసారి రాజకీయ విమర్శలు చేసిన తర్వాత ఆంధ్ర ప్రజల్లో పౌరుషం తన్నుకుని వస్తుంది కాబట్టి, ఆ పౌరుషం తన్నుకు రానివ్వకూడదు కాబట్టి చంద్రబాబు నాయుడు తెలంగాణ వెళ్ళి చేసిన తప్పు కేసీఆర్ చేయకూడదని చెప్పి ఇక్కడ జగన్మోహన్ రెడ్డికి మంచి జరగడం కోసం అని చెప్పి సినీ పరిశ్రమలో ఉన్న పెద్దలతో విమర్శిస్తున్నారు. ఏ మీరే రాజకీయంగా విమర్శించవచ్చు కదా, Pawan Kalyan విమర్శించవచ్చు కదా, విమర్శించరు. ఎందుకు విమర్శించరు? ఇక్కడ ఆంధ్ర ప్రజలకు సెంటిమెంట్ వచ్చేస్తుంది ఏమని. మీరు జగన్మోహన్ రెడ్డిని కాపాడాలి కేసీఆర్ గారు, అంతే కదా. జగన్మోహన్ రెడ్డి గారు మీరు చేస్తున్నటువంటి ఇంత మీరు సీఎం అవ్వడం కోసం ఎంతకైనా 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 దిగజారిపోతారు అని మీరు అవినీతి ప్రభుత్వం, tdp ప్రభుత్వం, మీరు అవినీతి నాయకుడు, కేసులో ఉన్న నాయకుడితో పాటు అరాచకాలు చేసేటువంటి వ్యక్తి మీరు. మీరు ఫ్యాక్షనిస్టుని ఎక్కడ నుంచైనా దింపుతారు. తెలుగుదేశం ప్రభుత్వమే మాఫియా గురించి మా గన్నవరం అమలాపురం దాకా వచ్చేస్తే రేపొద్దున మీ ఫ్యాక్షనిస్టులు రారా చెప్పండి జగన్మోహన్ రెడ్డి గారు, రారని మేము ఎలా అనుకుంటాం? మీ అధికారం కోసం మీరు చేస్తున్నటువంటి ప్రతి విధ్వంస చర్య, మీరు బీజేపీ ప్రభుత్వంతో లాలూచీపడి బీజేపీ నుంచి తెలుగుదేశం పార్టీ బయటికి రావాలని చెప్పి మీరు అన్నీ చేసి నో కాన్ఫిడెన్స్ మోషన్ అని Pawan Kalyan దిగిన తర్వాత Pawan Kalyan రూపంలో తెలుగుదేశం పార్టీ వచ్చేసిన తర్వాత మీరు తెర వెనకాల లాలూచీ చేసి మీరు అసెంబ్లీ పూర్ నెట్ కనెక్షన్ అండి, మళ్ళీ కనెక్ట్ అయింది. అసెంబ్లీని వదిలేసినటువంటి జగన్మోహన్ రెడ్డి మొట్టమొదటిగా వచ్చి మత పెద్దలకి, హిందూ మత పెద్దల కాలుకు మొక్కడాలు, హిందూ మత పెద్దలని దండం పెట్టడాలు, బ్రాహ్మణులకు 4-5 సీట్లు ఇచ్చి బ్రాహ్మణ కుల సంఘాల ద్వారా మేము బ్రాహ్మణులకు ఓట్లు ఇచ్చాం, బీజేపీ పార్టీ మేము స్నేహంగా ఉన్నాం, మీ బ్రాహ్మణులందరూ మాకు ఓటేయండి మీరు ఇంటర్నల్ గ్రూప్స్లో చేస్తున్నారు. అంటే కులం, మతం, ప్రాంతం, విధ్వంసాలు, విద్వేషాలు, ప్రజా సమస్యల పేరు చెప్పి రాష్ట్రంలో రైళ్లు తగలపెట్టడంలో ప్రతి దాంట్లోని మీరు సీఎం అవ్వడం అన్నది హెడ్ అండ్ ఎజెండా. అంటే మీరు సీఎం అవడం కోసం ప్రతిపక్షంలో ఉండే ఇన్ని విధ్వంసాలు సృష్టించారంటే, ఇంత మనుషుల్ని ఇంత హింసించారంటే, రేపొద్దున్న ప్రతిపక్షాన్ని మీరు బతకనిస్తారా జగన్మోహన్ రెడ్డి గారు? మీరు అధికారంలోకి వస్తే ఈ రాష్ట్రంలో ప్రజాస్వామ్యం ఉంటుందా? ఈ రాష్ట్రంలో ప్రజాస్వామ్యం ఉండదనేటువంటి ఏకైక కారణం చేతే Pawan Kalyan గారు మీ మీద కూడా దాడి చేస్తున్నారు. అంచేత గుర్తుపెట్టుకోండి, చంద్రబాబు నాయుడు అంటే అవినీతి పార్టీ, జగన్మోహన్ రెడ్డి వైఎస్ఆర్సీపీ అంటే అవినీతి ప్లస్ అరాచకం. దీనికి ఒక్కటే గుర్తు, మీ మీ ప్రాంతాల్లో పోటీ చేస్తున్నటువంటి ఎమ్మెల్యేలు కానీ, మీ ఊర్లో తిరుగుతున్నటువంటి కార్యకర్తలను కానీ ఒక్కసారి పరిశీలించండి. వైఎస్ఆర్సీపీలో తిరుగుతున్నటువంటి కార్యకర్తలు ఎటువంటి కార్యకర్తలు అయితే రౌడీ షీటర్లు, లేకపోతే ఆ గ్రామాల్లో నోరేసుకు పడిపోయే రౌడీజం చేసే సెటిల్మెంట్లు చేసే సెటిల్మెంట్ వ్యక్తులు కార్యకర్తలు, లేదా దురుసైన మనస్తత్వం ఉన్నవాళ్ళు, భూ కబ్జాలు చేసేవాళ్ళు, హత్యలు చేసేవాళ్ళు, ఇటువంటి వాళ్ళందరూ కూడా జగన్మోహన్ రెడ్డిని ఒక రకమైనటువంటి హీరోగా భావిస్తారు. అటువంటి వాళ్ళు మాత్రమే ఇవాళ వైఎస్ఆర్సీపీ పార్టీలో ఉన్నారు. అర్థం చేసుకోండి ప్రజలారా, మిత్రులారా, రేపొద్దున జగన్మోహన్ రెడ్డి గారికి అధికారంలోకి వచ్చేటువంటి పరిస్థితి ఉంటే అసెంబ్లీలో ప్రతిపక్షాలను మిగలనివ్వడు, ఎవరిని కూడా అతనికి వ్యతిరేకంగా మాట్లాడనివ్వడు, ప్రజా సమస్యల మీద ప్రభుత్వం మీద పోరాటాలు చేసేటువంటి పరిస్థితి ఉండదు, ప్రజాస్వామ్య వాతావరణం ఉండదు. అది అసెంబ్లీ దగ్గర నుంచి, రాజధాని దగ్గర నుంచి మీ గ్రామాలు, మీ ఇళ్లలో, మీ వీధులు దాకా కొనసాగుతుంది. ఎందుకంటే అతనికి ఉన్నటువంటి కేడర్, అతనికి ఉన్నటువంటి కార్యకర్తలు ప్రతి ఒక్కరూ కూడా ఇటువంటి వారే. ఆ ఒక్క విషయాన్ని గుర్తుపెట్టుకోండి. దయచేసి మిత్రులారా, లైవ్ చూస్తున్న ప్రతి మిత్రుడు, ప్రతి జన సైనికుడు, ఈ రాష్ట్ర ప్రయోజనాలు కోరుకున్న ప్రతి ఒక్కరూ దయచేసి షేర్ చేసి ఈ విషయాన్ని 10 మందికి తెలియచేయండి. చంద్రబాబు నాయుడు అంటే అవినీతి, అవినీతి ప్రభుత్వం, వారసత్వ ప్రభుత్వం, దద్ది అయిన లోకేష్ని సీఎం చేసినటువంటి దుర్మార్గ పరిస్థితి. జగన్మోహన్ రెడ్డి అయితే అవినీతి ప్లస్ అరాచకం కలిగినటువంటి పార్టీ వైఎస్ఆర్సీపీ పార్టీ. ఇదే మన నినాదం. ఈ రెండు పార్టీలు ఈ రాష్ట్రానికి ప్రమాదమే, ఈ ఇద్దరు వ్యక్తులు ఈ రాష్ట్రానికి ప్రమాదమే. అందుచేత ఆస్తులకు కానీ, కేసులకు కానీ, గొడవలకు కానీ, కేంద్ర ప్రభుత్వంతో కానీ, పక్కనే ఉన్నటువంటి హైదరాబాదులో ఉన్నటువంటి ముఖ్యమంత్రి కానీ భయపడకుండా మన రాష్ట్ర ప్రయోజనాల కోసం కష్టపడేటువంటి ఏకైక వ్యక్తి, దమ్మున్న నాయకుడు, నిజాయితీ అయిన నాయకుడు Pawan Kalyan గారు మాత్రమే. ఎందుకంటే ఆయన ఒక సినిమా నటుడైనా సరే, అతనికి ఆస్తులు కొద్దో గొప్ప హైదరాబాద్లో ఉన్నా సరే అతనికి లెక్క లేదు, అతను ఏదో చేసేస్తారన్న భయం లేదు. అతను నామినేషన్ వేసినప్పుడు సింగిల్ పేపర్తో వేసాడు, this is Pawan Kalyan, not caste applicable, అంతే. ఏ విధమైన కేసులు లేవు, ఏ విధమైన వివరాలు లేవు. 30 కోట్లు 60 కోట్లు ఆస్తి ఉంది, 33 కోట్ల అప్పు ఉంది, అంతే. జగన్మోహన్ రెడ్డి 42 పేజీలతో తన నేర చరిత్రను అఫిడవిట్గా నిర్ధారణ చేస్తూ నా మీద 32 కేసులున్నాయి, దీనికి 42 పేజీల పత్రాలని ఎలక్షన్ కమిషన్కి సబ్మిట్ చేసినటువంటి వ్యక్తి, ఎలక్షన్ కమిషన్ అభ్యర్థుల నేర చరిత్ర ప్రజలకు తెలియచేయాలి అనే ఉద్దేశంతో మీ మీద ఎక్కడ నేర చరిత్ర ఉన్నా, ఎక్కడ కోర్టులో కేసు ఫైల్ చేస్తున్నా మీరు ఖచ్చితంగా మాకు ప్రవేశపెట్టాలి, లేకపోతే తర్వాత మీ అభ్యర్థిత్వం రద్దు చేయబడుతుంది అనేటువంటి నిబంధన తర్వాత ఈరోజు 32 కేసులతో 42 పేజీలతో జగన్మోహన్ రెడ్డి గారి నేర చరిత్రను అతనికి అతనే నిర్ధారణ చేసి అఫిడవిట్ రూపంలో ఎలక్షన్ కమిషన్కి ఇవ్వడం జరిగిందంటే ఎంతటి నేర చరిత్ర ఉన్నటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి మీరు ఒక్కసారి అందరూ ఆలోచించండి. అంతేకాదు, జగన్మోహన్ రెడ్డి గారి జనగణమన అందులో ఒక కేసు ఏంటో తెలుసా? 32 కేసుల్లో జగన్మోహన్ రెడ్డి గారి జాతీయ గీతమైనటువంటి జనగణమన సరిగ్గా పాడలేదు అని ఒక కేసు. ఎంత దౌర్భాగ్య స్థితిలో ఈరోజు మన రాష్ట్ర ప్రజలు ఉన్నారో అర్థం చేసుకోండి. 64 ఎమ్మెల్యేలు కట్టబెట్టినటువంటి ప్రతిపక్ష నాయకుడు, అసెంబ్లీలో పోరాటం చేయవలసినటువంటి ప్రతిపక్ష నాయకుడికి కనీస జాతీయ గీతం కూడా పాడడం రానటువంటి దద్దమ్మ. చెయ్యమంటే నేరాలు చేస్తాడు, భూ కబ్జాలు చేస్తాడు, హత్యలు చేస్తాడు, అన్నీ చేస్తాడు, జాతీయ గీతం పాడలేడు. దయచేసి ప్రజలారా, Pawan Kalyan గారు tdp తో కలిసిపోలేదు లేదా మరొకరితో కుమ్మక్కవలేదు. జగన్మోహన్ రెడ్డి అనేటువంటి అవినీతి పరుడు చంద్రబాబు నాయుడు కంటే ప్రమాదకరి. చంద్రబాబు నాయుడు అవినీతి అయితే జగన్మోహన్ రెడ్డి అవినీతి అరాచకం. వీళ్ళిద్దరూ ఈ రాష్ట్రానికి మంచిది కాదు. మూడో ప్రత్యామ్నాయం janasena మాత్రమే. వైఎస్ఆర్సీపీ బలంగా ఉన్నటువంటి స్థానాల్లో Pawan Kalyan గారు వైఎస్ఆర్సీపీ పార్టీని విమర్శిస్తారు. తెలుగుదేశం పార్టీ బలంగా ఉన్నటువంటి ప్లేసుల్లో తెలుగుదేశం పార్టీని విమర్శిస్తారు. ఇది ఎలక్షన్ క్యాంపెయిన్లో ఏ పార్టీ అయినా చేసి పనే. కానీ జగన్మోహన్ రెడ్డి మైండ్ గేమ్ ఆడుతూ ఈ విధంగా మనం తెలుగుదేశం పార్టీతో పోతున్నాం అని చెప్తున్నాడు. అంతేకాదు, మీకు ఇక్కడే ఇంకో క్లారిటీ కూడా ఇవ్వదలుచుకున్నానండి. చిన్ని కృష్ణ, కోన వెంకట, ఇంకా ఇలా ఎంతమంది వచ్చినా ఇందాక చెప్పాను కదా, వీళ్ళకి డ్రగ్స్ లేదా అమ్మాయిల కేసులు లేదా వ్యక్తిగతమైనటువంటి ఆస్తి తగాదాలు ఉంటే చిన్ని కృష్ణ గారికి అయితే భీమవరానికి సంబంధించినటువంటి ఒక వ్యక్తి అతను బెంగళూరులో అతని సైట్ని కొంతమంది ఆక్యుపై చేశారట. ఆ ఆక్యుపై చేసిన దాని నుంచి బయటపడడం కోసం రఘురామకృష్ణరాజు గారు మధ్యవర్తం చేసి బయటపడేశారు. అతనికి 2 కుటుంబాలు ఉన్నాయి, రెండో కుటుంబంలో కూడా అతనికి సమస్యలు ఉన్నాయి, తారా చౌదరి కేసులు ఉన్నాయి. మొన్న ఉన్నటువంటి డ్రగ్ కేసులో అతి కష్టం మీద బయటపడడం జరిగింది. ఇవన్నింటిని దృష్టిలో పెట్టుకుని మెగా ఫ్యామిలీని ఎంతో ఆరాధించి చిన్ని కృష్ణ ఆ బ్లాక్ మెయిల్కి భయపడి నిన్న Pawan Kalyan గారి మీద అవాకులు చవాకులు పలకడం జరిగింది. అది కూడా భావోద్వేగాలతో మీరు రెచ్చగొడుతున్నారన్న తప్ప అంతకంటే ముందుకు వెళ్ళలేకపోయాడు. అదేవిధంగా కోన వెంకట్, Pawan Kalyan నా దైవం, ఈ రోజు సినిమా పరిశ్రమలో ఉన్నానంటే బతుకుతున్నానంటే Pawan Kalyan నా బ్యాక్ బోన్, ఆయన లేకపోతే నా వెన్నుపూస ఇరిగిపోయినట్టే అని చెప్పినటువంటి కోన వెంకట్ కూడా ఈరోజు వ్యాఖ్యలు చేస్తున్నారు. రేపు ఆలీ గారు చేస్తారేమో, రేపు పొద్దున మరొకరు చేస్తారేమో. ఎందుకంటే ఇదంతా కామెడీ, దీన్ని అయితే ఆవిడ పట్టించుకునేటువంటి పరిస్థితి అయితే లేదు. కానీ జగన్మోహన్ రెడ్డి ఎందుకు ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి అవ్వకూడదు అనేది చాలా సుస్పష్టంగా మీరు ప్రజలకు తెలియచేయండి. దయచేసి కనీసం నా ఈ లైవ్నైనా షేర్ చేయండి. చంద్రబాబు నాయుడు అవినీతిపరుడు, జగన్మోహన్ రెడ్డి అవినీతిపరుడు ప్లస్ అరాచకపరుడు, విధ్వంసకారుడు.
అటువంటి వాడు అధికారంలోకి వస్తే మీ వీధుల దాకా రౌడీజం వస్తుంది, మీ ఇళ్ళ దాకా రౌడీజం వస్తుంది, మీ ఇంటిలోకి రౌడీలు వస్తారు. అటువంటి వాతావరణం అయితే ఖచ్చితంగా వస్తుంది. ఒక్కసారి జగన్మోహన్ రెడ్డి గారు కూడా తిరుగుతున్నటువంటి నాయకులు మీ వీధుల్లో, మీ ఇళ్లల్లో, మీ ఊళ్ళల్లో తిరుగుతున్నటువంటి వ్యక్తులు స్వభావాలు చూసి దయచేసి మీరు ఓటు ఎవరికి వేయాలన్నది నిర్ధారించుకోండి. అంచేత ప్రతి ఒక్కరూ గాజు గ్లాస్ గుర్తుకు ఓటేయండి, Pawan Kalyan గారిని గెలిపించండి, పారదర్శకమైన పాలన పొందుదాం, మన ఆత్మగౌరవాన్ని మనం కాపాడుకుందాం. కేంద్ర ప్రభుత్వానికి, తెలంగాణ ప్రభుత్వానికి కూడా మనం భయపడకుండా బతికి తలెత్తుకుని బతుకుదాం. ఓకే, జై జనసేన, జై హింద్.
Subscribe to our channel and press the bell icon for the latest updates.